ఇప్పుడు మంగళగిరి పేరు మొత్తం దేశవ్యాప్తంగా మార్మోగిపోతుంది, ఇంకా మార్మోగబోతోంది కూడా. ఎందుకంటే మంగళగిరి నియోజకవర్గానికి ఎప్పుడైతే నారా Lokesh ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యారో, అది కూడా భారీ మెజార్టీతో, ఆ మంగళగిరికి ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొస్తున్నారు. వాస్తవానికి మొన్నటి వరకు మంగళగిరి అంటే నరసింహస్వామి దేవాలయం అక్కడ ఉంటుంది అనేది ఆలయానికి సంబంధించి కొండ మీద ఉంటుంది, ఆలయం పేరుతో ఒక గుర్తింపు ఉంది. అయితే ఆ తర్వాత ఇప్పుడు Lokesh వచ్చిన తర్వాత మంగళగిరి కూడా చాలా డెవలప్ చేస్తున్నారు. ఆ సొంత నియోజకవర్గం మీద ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. అంతటితో ఆగలేదు, ఇప్పుడు గోల్డ్ హబ్గా మార్చబోతున్నారు మంగళగిరిని. అది కూడా ఒక భారీ గోల్డ్ హబ్గా మార్చబోతున్నారు. ఆయన ఆ విషయాన్ని స్వయంగా ఆయనే షేర్ చేశారు ట్విట్టర్ వేదికగా. ఈ గోల్డ్ హబ్ ఇప్పుడు ద్వారా మంగళగిరిలో చాలా మందికి, ఎందుకంటే ఎక్కువ స్వర్ణకారులు అక్కడ చాలా మంది ఎక్కువ, అంటే బంగారం పనిచేసే వాళ్ళు, చేతి వృత్తి కళాకారులు ఎక్కువగా ఉంటారు. ఒక పక్క చేనేత కార్మికులతో పాటు వీళ్ళు కూడా ఎక్కువ ఉంటారు అనమాట. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు చాలా మంది దేశంలో నవీ ముంబై, కోల్కతా, కోయంబత్తూర్ లాంటి నగరాల్లో జ్యువెలరీ పార్కులు ఉన్నాయి. ఇప్పుడు అదే తరహాలో ఒక అతి పెద్దదైన జ్యువెలరీ పార్కును ఇప్పుడు మంగళగిరిలో ఏర్పాటు చేయబోతున్నారు నారా Lokesh. దాదాపు యాభై వేల కోట్ల పెట్టుబడులతో ఒక లక్ష మంది వరకు కూడా ఇక్కడ ఉపాధి కల కలగబోతుంది. ఎందుకంటే చాలా మంది బీహార్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నారు ఇక్కడ వర్క్ చేసుకోవడానికి. ఇక్కడ స్వర్ణకారులు అక్కడికి వెళ్ళలేకపోతున్నారు అలాగని చెప్పి. అయితే ఇప్పుడు ఇక్కడే ఒక గోల్డ్ హబ్ ఏర్పాటైతే వీళ్ళందరికీ పని దొరుకుతుంది, వీళ్ళందరికీ ఉపాధి దొరుకుతుంది. ఆ ఉద్దేశంతో ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకుంటున్నారు. అలాగే ఇప్పటికే ఖాళీగా ఉన్న అసైన్డ్ భూములు దాదాపు ఒక అరవై ఎకరాలను దీనికోసం సిద్ధం చేస్తున్నారట. ఈ గోల్డ్ హబ్ నిర్మాణానికి సంబంధించి పన్నెండు వేల మంది స్వర్ణకార వృత్తిదారులకు ఉపాధి కల్పించే లక్ష్యంతో ఈ జ్యువెలరీ పార్క్ అయితే ఏర్పాటు చేయబోతున్నాం అని చెప్పి స్వయంగా నారా Lokesh ప్రకటించారు. అయితే Lokesh గారిది ఇది ఒక విజన్ అనమాట, ఈ గోల్డ్ హబ్ అనేది. ఈ గోల్డ్ హబ్ లో అసలు ఏం తయారు చేస్తారు ఏంటనేది కూడా ఆయన విజన్ ప్రకారం క్లియర్ గా ఒక అంశాన్ని అయితే ఆయన రాసుకొచ్చారు. అది ఏంటి అంటే గోల్డ్, ఈ గోల్డ్ హబ్ లో ప్రధానంగా రత్నాలు, అలాగే బంగారంతో కూడిన ఆభరణాలు అంతర్జాతీయ ప్రమాణాల్లో అత్యంత నైపుణ్యంగా తయారు చేస్తారు. ఈ ఆభరణాలకి చాలా తక్కువ తరుగు ఉండేలా చూస్తారన్నమాట. అంటే వేస్టేజ్ చాలా తక్కువ ఉండేలా చూస్తారు ఈ గోల్డ్ హబ్లో తయారైన ప్రతి నగకి కూడా. సాధారణంగా బయట మనం జ్యువెలరీ షాపుల్లో కొన్నప్పుడు వ్యాపారస్తులు తరుగుని పది శాతం లెక్కిస్తారు. కానీ ఈ పార్కులో మాత్రం ఇక్కడ కొనుగోలు చేస్తే తరుగు దాదాపు మూడు శాతం మాత్రమే ఉంటుందంట. అంటే దాదాపు ఏడు శాతం బంగారం మనకి మన కొని మనం కొనే ఆ ఆభరణం ఏదైనా సరే అందులో మనకి ఏడు శాతం కలిసి వస్తుంది ఈ గోల్డ్ హబ్లో తయారైన బంగారం కొనుక్కుంటే. అలాగే ముక్కు పుడక నుంచి వడ్డానం వరకు కూడా అన్ని రకాల మోడళ్ళు ఇక్కడ అందుబాటులో ఉండేలాగా చేయబోతున్నారు. అలాగే ఎస్ఏబిఎల్ గుర్తింపు పొందిన ఒక టెస్టింగ్ ల్యాబ్ కూడా ఇక్కడే ఏర్పాటు చేస్తారు. అంటే గోల్డ్ నాణ్యతకు సంబంధించి ఇక మంగళగిరి గోల్డ్ హబ్లో తయారైందంటే ఇంకా తిరిగి చూసుకోక్కర్లేదు, అది ఇంకా ప్యూర్ అండ్ పెర్ఫెక్ట్ గోల్డ్ అనమాట. అలాంటి బంగారంతో తయారు చేసే ఆభరణాలు. అలాగే ఇక్కడ ముందుగా ఈ స్వర్ణకారులందరికీ మరి ఈ ఈ తరహా డిజైన్లు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన డిజైన్లు చేయగలరా లేదంటే వాళ్ళందరికీ ముందు శిక్షణ ఇస్తారట.
ఈ దీనికోసం ఇప్పటికే మంగళగిరిలో ఈ గౌతమ్ బుద్ధ రోడ్లో ఐదు అంతస్తుల భవనాన్ని అద్దెకు తీసుకున్నారు. అక్కడ ఆల్రెడీ శిక్షణ ఇస్తున్నారు. ఈ ఫౌండేషన్ ద్వారా ప్రస్తుతం ఆరు వందల డెబ్బై మంది స్వర్ణకారులు ఉచితంగా శిక్షణ తీసుకుంటున్నారు. పూర్తి ఆ శిక్షణ పూర్తయిన తర్వాత వాళ్ళకి స్వయంగా Lokesh వాళ్ళకి బాధ్యతలు కూడా చెప్తారు. అలాగే ఈ జ్యువెలరీ పార్క్ లో ఏమేమి ఉండబోతున్నాయి అనేది administration building, hall marking centre, అలాగే gold vault, certification centre, laser engraving centre, cooperative display centre, కేట్తో కూడిన డిజైన్ సెంటర్, బిజినెస్ సెంటర్, ఎగుమతులు దిగుమతులకు సంబంధించిన ఒక నోడల్ ఏజెన్సీ కూడా ఉంటుంది, క్లియరింగ్ ఏజెంట్ ఆఫీస్ ఉంటుంది, అలాగే మా మా ఫైర్ స్టేషన్ ఉంటుంది, సెక్యూరిటీ భవనం, అలాగే డిస్పెన్సరీ, అలాగే వాటర్ నీటి సరఫరా కేంద్రం, treatment plant, S T P, E T P, service bank, internal electrical substation, పైపులతో కూడిన గ్యాస్ బ్యాంకు, వివిధ మెగా షోరూములకు చెందిన షాపులు కూడా ఉంటాయి. మొత్తానికి ఇప్పుడు మంగళగిరి ఒక మెగా గోల్డ్ హబ్ కాబోతోంది. ఇక మన బంగారం మన మంగళగిరి అనే నినాదాన్ని కూడా తెర మీద తీసుకురాబోతున్నారు.